అండి, welcome back to real life stories. ఇంక చాలు మామయ్య, గొడవలు ఎందుకు అత్తమ్మా, ఉన్నది ఉన్నట్టు చెప్పింది, అందులో తప్పేముంది అని తన రూమ్కి వెళ్ళింది. అంతా విన్న కార్తిక్ తనలో తానే బాధపడ్డారు. సరోజ గారు వస్తాను అంటే కార్తిక్నే వద్దు అన్నాడు. అందుకే సరోజ గారు రాలేదు. ఆ విషయం తలుచుకుని తనలో తానే బాధపడ్డాడు. కానీ తన తల్లి మనసులో ఉన్నది తెలుసుకుని ఎంత చేసినా వ్యర్థం అనుకుని లోపలికొచ్చాడు కార్తిక్. అందరూ కలిసి నన్ను ఒక వెర్రిదాన్ని చేసి ఆట ఆడిస్తున్నారు. కోడలు ఎలా ఉంటే అలా తల్లాడిస్తూ ఉండడంతో ఏదో ఒకరోజు కొంప ముంచుతుందని సుమిత్ర అనగానే ఈలోపు సమీర అరుపు గట్టిగా వినిపించడంతో కార్తిక్ కంగారుగా తన రూమ్కొచ్చి షాక్ అయ్యాడు. కింద పడుంది సమీర. అప్పటికే స్పృహ కోల్పోయింది. సమీరా సమీరా అంటూ ఆమెపై నీళ్లు చల్లాడు. కానీ సమీర పలకలేదు. ఎందుకో భయమేసింది కార్తిక్కి. ఏమైందిరా అంటూ కంగారుగా వచ్చారు నరేష్ గారు. నాన్న తెలియటం లేదు, కానీ ఎందుకో భయంగా ఉంది, సమీర పలకటం లేదు అన్నాడు. ముందు హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం పదా అని ఇద్దరు ఆగ మేఘాల మీద సమీరాని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎందుకమ్మా అది అలా అరిచింది? ఇద్దరు తన్ని ఎక్కడికి తీసుకెళ్లారు? బయటికి వస్తూ అడిగింది సునీత. తన వైపుకు తిప్పుకోవటానికి మళ్ళీ ఏదో డ్రామా ఆడుతుందేమో. నువ్వు ముందురా భోజనం పెడతాను అని కూతురికి వంట చేసి గోరుముద్దలు తినిపించింది. హాస్పిటల్కి వచ్చిన కార్తిక్, నరేష్ గారు సమీరాని స్ట్రెచ్చర్ మీద లోపల తీసుకొచ్చారు. ముందుగానే డాక్టర్కి ఫోన్ చేయడంతో సమీరాకి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఒక గంటకి డాక్టర్ బయటికి రావడంతో కార్తిక్ కంగారుగా, డాక్టర్ ఎలా ఉంది సమీరాకి? సారీ కార్తిక్, తనకి అబార్షన్ అయింది. వాట్? కార్తిక్తో పాటు నరేష్ గారు అరిచారు. తను అవును కార్తిక్, తనని మీరు జాగ్రత్తగా చూసుకోలేదా? ఎందుకు ఇలా జరిగింది? చెప్పాను కదా తనకి 2 నెలలు ఫుల్ రెస్ట్ అవసరమని. అయినా తనని జాగ్రత్తగా చూసుకోండి. నేను చెప్పాల్సింది చెప్పాను. తనకి ఈ విషయం మెల్లిగా చెప్పు. అంతేకాదు చాలా బ్లడ్ పోయింది, మనిషి కూడా చాలా వీక్గా ఉంది. నాకు తెలిసి తన పనులు ఎక్కువ చేసింది అనిపిస్తుంది. ముందు మందులు తీసుకురండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళగానే కార్తిక్ నిలబడిన చోటే కుప్ప కూలిపోయాడు. నాన్న కార్తిక్ అంటూ నరేష్ గారు కార్తిక్ని పైకి లేపి చైర్లో కూర్చోబెట్టి భుజంపై చేయి వేశారు. నాన్న నా బిడ్డ అంటూ తండ్రిని హత్తుకొని ఏడ్చాడు. నరేష్ గారికి దుఃఖం ఆగలేదు. కోడలు నీళ్ళు పోసుకుంది అని తెలియగానే ఆయన చాలా ఆనందపడ్డారు. అలాంటిది ఇలా జరిగేసరికి ఆయనకి మైండ్ పనిచేయలేదు. రే ఎందుకురా చిన్నపిల్లల్లో ఏడుస్తావు, ముందు కాస్త వాటర్ తాగు అని కార్తిక్కి వాటర్ పట్టించి పక్కన కూర్చున్నారు. ఎందుకో కార్తిక్ ముఖం చూడాలంటేనే భయమేసింది నరేష్ గారికి. సార్ అంటూ నర్సు వచ్చింది. చెప్పండమ్మా అన్నారు నరేష్ గారు. మీ కోడల్ని రూమ్కి షిఫ్ట్ చేశాం, ఒక గంట తర్వాత స్పృహ వస్తుంది అని నరేష్ గారు చేతిలో బిల్ పేపర్ పెట్టి వెళ్ళింది. నాన్న పద, సమీరా దగ్గరికి వెళ్దాం. నాన్న నా మాట విన్నా పద అని కార్తిక్ చేతిని పట్టుకొని రూమ్కి తీసుకొచ్చారు. బెడ్ మీద అచేతనంగా పడుకొని ఉన్న సమీరాను చూడగానే కార్తిక్తో పాటు నరేష్ గారికి కూడా దుఃఖం ఆగలేదు. డైలీ ప్రతిరోజు పడుకునే ముందు నాకు ఆ అమ్మాయి కావాలి, అచ్చం మా ఆయనలా ఉండాలి అని ఆమె మాట్లాడిన మాటలు తలుచుకొని తనలో తానే బాధపడ్డాడు కార్తీక్. నువ్వు ఇక్కడే కూర్చో నాన్న, మందులు తీసుకొస్తాను అని నరేష్ గారు బయటికి వెళ్లారు. సమీర చేతిని పట్టుకొని బాధపడ్డాడు కార్తీక్. నన్ను క్షమించురా, మన బిడ్డను కాపాడుకోలేకపోయా అని తనలో తానే వెక్కి చిన్నపిల్లల్లా ఏడ్చాడు. కార్తీక్లా అంతలా బాధపడ్డం తన తండ్రి కాబోతున్న విషయం సమీర చెప్పగానే ఆ ఆనందం ఎంతలా అనుభవించాడో అతనికే తెలుసు. ఈ రోజున బేబీ లేదన్న విషయం తెలియగానే నరక యాతన చూస్తున్నాడు. మందులు తీసుకొని బిల్లు అవి కట్టి లోపలికొచ్చారు నరేష్ గారు. కార్తీక్, నాన్న ముందు విషయం మీ అత్తయ్య మామయ్యకి ఫోన్ చేసి చెప్పరా. ఈ టైంలో సమీరాని ప్రేమ, తల్లి ఓదార్పు అవసరం. ఎలా చెప్పను నాన్న వాళ్ళకి? చెప్పినా వాళ్ళు ఏమనుకుంటారు? నా కూతుర్ని సరిగా చూసుకోలేదా అని నన్నే కాదు నాన్న చివాట్లు పెట్టేది. బాధపడుకురా, సమీరాని మాత్రం ఇంటికి తీసుకెళ్ళి వెళ్ళొద్దు, లేదంటే తనని ఎవరు చూసే దిక్కుండదు. మీ అమ్మ తనకి అత్తగారిలానే ఉంటుంది కానీ అమ్మ అయితే కాలేదురా. అదైతే నిజమే నాన్న, అంతా ఇది చేసుకున్న పాపమని సమీర చేతిని పట్టుకున్నాడు. నర్సు వచ్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. సమీరాకి ఎప్పుడు మెలకువ వస్తుందా అని నరేష్ గారు బయట కూర్చుంటే కార్తీక్ లోపలే ఉన్నాడు. అమ్మా, టైం 9 అయినా వాళ్ళు ఇంకా రాలేదేంటమ్మా? టీవీ చూస్తూ అడిగింది. వస్తారు, ఎక్కడికి పోతారు? ఎంత రాత్రి అయినా కొంపకే కదా చేరాలి. మహాతల్లి వాళ్ళకి ఏమి నోరు పోస్తుందో, మాటల మాంత్రికురాలు అంది. అదైతే నిజమే అమ్మా, కానీ నువ్వు చాలా తెలివైన దానివి. ఈ 2 వారాలు కాళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులని నటించి దాని చేత పని చేయించేదానివి. ఏదేమైనా నీ దగ్గర చాలా టాలెంట్ ఉందమ్మా. ఆ మరి ఎవరు చేస్తారు ఆవిడ గారు చాకిరీ? ఆ మాత్రం చేయకపోతే మొత్తానికి తిన్న ప్లేట్ కూడా తీయకుండా నా చేత తీయిస్తుంది. అందుకే కదా నీ సీమంతం ఫంక్షన్కి పనులు ఇంటి కోడలుగా నువ్వు అన్నీ దగ్గరుండి చూసుకోమా అన్నా. అవునమ్మా, ఒక్క చేత అందరినీ చక్కబెట్టింది. అదే నాకైతే నీరసం వచ్చేది. సరే నాన్నకు ఫోన్ చేస్తాను, లేదంటే ఫోన్ అన్నా చేయలేదని నా మీద గొడవ పడతారు అని నరేష్ గారికి ఫోన్ చేసింది. కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒక్కసారి కాదు, 4 సార్లు ఫోన్ చేసింది. అయినా సరే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేయరు, ఎలా లిఫ్ట్ చేస్తారు, షికారుకి వెళ్ళారు కదా ముగ్గురు అనుకుని మూతి తిప్పుకుంది. నరేష్ గారు లోపలికి వచ్చారు. సమీరా చేతిని పట్టుకొని చైర్లో కూర్చొని ఉన్నాడు కార్తీక్. నాన్న కాఫీ తాగురా అన్నారు. ఇప్పుడేం వద్దు నాన్న, సమీరాకి మెలకువ రాగానే నేను అమ్మమ్మ దగ్గరికి తీసుకెళ్తాను అని బాధగా అన్నాడు. తీసుకెళ్దు కానీ నేను నీతో ఒక విషయం చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, ముందు సమీరా కోలుకొని నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి నేను సమ్మతమే. కానీ నువ్వు తప్పు చేశావు కార్తీక్. నాన్న అంటూ ఏమీ అర్థం కాక చూశాడు. మీ అత్తమ్మ మామయ్య వచ్చి సమీరాని ఇంటికి తీసుకెళ్తాను అన్నప్పుడు నువ్వెందుకురా వద్దు అన్నావు? ఎందుకంటే మీ పరువు పోతుంది అని. కార్తీక్, అవును నాన్న, అక్కడ వాళ్ళు సమీరాని తీసుకుని వెళ్తే నా కూతుర్ని చూసే దిక్కులేదు, అత్తగారు మామగారు ఎందుకున్నారని రేపన్న రోజున అంటారు. అది అంత కాదు, కట్టుకున్న మొగుడు నిన్ను చూసుకోడా, పుట్టింటికి పంపించాడని సమీర పేరెంట్స్ అనకపోయినా చుట్టుపక్కల వాళ్ళు దుమ్మెత్తి పోస్తారు అని ఆలోచించి నేను సమీరాని తీసుకెళ్ళొద్దు అన్నా. ఎందుకంటే మీరు ఉన్నారు అన్న ధైర్యం, ఇంటి పెద్దలు ఉండగా నా భార్యకి ఏమీ కాదన్న నమ్మకంతో నేను సమీరాని ఇంట్లో ఒంటరిగా వదిలి ఆఫీస్కి వెళ్ళాను. లేదంటే నేను ఎందుకు ఇంతవరకు తెచ్చుకుంటాను? అమ్మ నిజంగానే బాగా చూస్తుంది అనుకున్నాను, కానీ పనంతా సమీరా నెత్తిన వేస్తుందని అస్సలు అనుకోలేదు అన్నాడు. ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని సమీరాకి మెలకువ రావటంతో ఇద్దరూ సైలెంట్ అయ్యారు. నీరసంగా కళ్ళు తెరిచిన సమీర ఎదురుగా కార్తిక్ నరేష్లను చూసి చిన్నగా నవ్వింది. ఎలా ఉంది ఇప్పుడు నీకు? బానే ఉందండి. జాగ్రత్తగా ఉండాలి సమీరా, రెస్ట్ తీసుకో. కార్తిక్ నేను డాక్టర్తో మాట్లాడొస్తా అని నరేష్ గారు బయటికి వెళ్ళారు. కార్తిక్ అంటూ అతని చేతిని పట్టుకుని అతని కళ్ళలోకి చూసింది. ఏమైంది సమీరా, ఎందుకు నువ్వు రూమ్లో పడిపోయావు? సడన్గా కాలు స్లిప్ అయిందండి. ఆ టైంలోనే తలంతా తిరిగేసరికి కింద పడిపోయా. ఆ మాత్రం దానికి నన్ను ఎందుకు హాస్పిటల్ తీసుకొచ్చారు? నవ్వుతూ అడిగింది. అప్పటికే కార్తిక్ కంట్లో సుడులు తిరుగుతున్నాయి. కార్తిక్ అంటూ చెంపపై చెయ్యి వేసింది. ఒక్కసారిగా ఆమెను గుండెలకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడ్చింది సమీర. ఆమె మాట్లాడుతుండగానే బ్లీడింగ్ అవటం స్టార్ట్ అయ్యేసరికి విషయం అర్థమైంది సమీరాకి. నీకు చెప్పాను కదా ఏ పని చేయకు, రెస్ట్ తీసుకో అని, మరి ఎందుకు ఇలా తెచ్చుకున్నావు? అంతా నా కర్మ అండి, ఏం చేయనని చాలాసేపు ఏడ్చింది. ఇంతలో లోపలికొచ్చారు నరేష్ గారు. కొడుకు కోడల్ని ఆ పరిస్థితిలో చూడగానే ఆయనకి దుఃఖం ఆగలేదు. రే ఏంట్రా ఇది, నా వల్ల కావటం లేదు నాన్న, ఏం చేయను మామయ్య అంటూ సమీర ఏం మాట్లాడలేకపోయింది. రే ఊరుకోండి, దేవుడు అంతా మీకు మంచి మరింత బహుమానం ఇస్తాడు. ఆలస్యమైన మీ ఇద్దరికి పన్నంటి బిడ్డనిస్తాడ్రా. కానీ మామయ్య ఏడవకు తల్లి అని నరేష్ గారు సమీరాను ఓదార్చారు. ఒక గంట వరకు సమీరాను హాస్పిటల్లో ఉంచి డాక్టర్ వచ్చి చూసి చెక్ చేసి, బాగా వీక్గా ఉంది కార్తిక్, ఈ నైట్ అంతా సెలైన్ పెట్టి మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాను అని నర్సుకి సెలైన్ పెట్టమని చెప్పి డాక్టర్ గారు వెళ్ళారు. కార్తిక్ టిఫిన్ తీసుకొని వస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి. నాకేం వద్దు నాన్న. అలా అనుకురా, తినాలి, నైట్ ఉండాలి కదా, ఏమైందని తింటం మానేయటం అని నరేష్ గారు బయటికెళ్ళి కాఫీ, పాలు, టిఫిన్ పార్సల్ చేయించి తీసుకొని వెళ్ళారు. సమీర ఏం తినలేదు, కనీసం పాలు కూడా తాగలేదు. కార్తిక్ కాఫీ తాగి చైర్లో కూర్చున్నాడు. నరేష్ గారికి ఏమీ తినబుద్ధి కాలేదు.
మరుసటి రోజు ఇంట్లో పూజ చేసుకొని పట్టు చీర కట్టుకొని సునీతకి ఇష్టమైన ఇడ్లీ కొబ్బరి చట్నీ చేసి డైనింగ్ హాల్ మీద పెట్టింది. అమ్మ టిఫిన్ అయిందా? ఏంటో 2 రోజుల నుంచి బాగా ఆకలి ఎక్కువ వేస్తుందమ్మా. వేణి కడుపు నిండా తిను, పుట్టేవాళ్ళు పుష్టిగా బొద్దుగా అందంగా పుడతారు అని కూతురికి వేడివేడి ఇడ్లీ కొబ్బరి చట్నీ కారపొడి కాస్త నెయ్యి చుక్క వేసింది. అబ్బా అమ్మా, ఈరోజు ఎలా అయినా టిఫిన్ ఒక పట్టుబట్టాలి. అన్నీ నాకు ఇష్టమైనవే చేసావనుకో. తినుమా, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను వండి పెడతాను కదా. ఎందుకున్నాను నేను? నీ ఆలన పాలన నేను చూడకపోతే ఎవరు చూస్తారు అంటూ కూతురు తలనిమరింది. కూతురు ఆలన పాలన చూస్తావు, కోడల్ని మాత్రం పట్టించుకోవు. గుమ్మం నుంచి ఆ మాటకి తల్లి కూతుర్లు ఇద్దరు గుమ్మం వైపు చూశారు. సమీర పట్టుకుని ఉంది మంగాదేవి. కార్తిక్ పక్కన రవి, నరేష్ గారు చెరోవైపు ఉన్నారు. అత్తమ్మ, రవి, మీరెప్పుడు వచ్చారు? రండి లోపలికి. అమ్మా వేడివేడి ఇడ్లీ కొబ్బరి చట్నీ చేసింది, రండి. టైంకి అందరూ వచ్చారు, కలిసి టిఫిన్ చేద్దామని నవ్వుతూ అంది సునీత. టిఫిన్ ఏంటి, ఏకంగా మీతో భోజనం తింటాను, సిగ్గులేని జన్మాలు అంటూ కార్తిక్ వైపు చూసి, కార్తిక్ సమీరాన్ని పట్టుకో దిష్టి తీస్తానని మంగాదేవి లోపలికి వచ్చి సుమిత్ర కేసి ఉరుము ఉరుము చూసింది. బియ్యపురాలు ఎందుకు అలా చూస్తుందో అర్థం కాక నరేష్ గారి వైపు చూస్తుంది. భార్య ముఖం చూడటం ఇష్టం లేక వెంటనే మొహం పక్కకు తిప్పుకొని, అక్క తొందరగా రా అక్క, నీరసంగా ఉంది కదా. వస్తున్నాను తమ్ముడు అని కార్తిక్ సమీరాకు దిష్టి తీసి ఆ ఎర్ర నీళ్లు బయట పారబోసి లోపలికి వచ్చింది. ఏమైందండి? సమీరా చేతికి ఆ ప్లాస్టర్ ఏంటి? ఎవరు ఏం మాట్లాడలేదు. కార్తిక్ సమీరాను కూర్చోబెట్టి రవి వైపు చూశాడు. ఆఫీస్ సంగతి నేను చూసుకుంటాను కార్తిక్, అక్కడికి వెళ్ళి వర్క్నే కదా చేయాలి, ఈ రోజుకు నువ్వు రెస్ట్ తీసుకో అని సునీత వైపు కోపంగా చూశాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.